Telugu సినీ స్థాయిని ప్రపంచవ్యాప్తం చేసిన దర్శకుడు రాజమౌళి. అలాంటి రాజమౌళిపై మెగా అభిమానులు గుర్రుగా ఉన్నారట. ఆ గుర్రుకు కారణం గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాకు అవధుల్లేని ప్రచారం నిర్వహించడమేనట. గౌతమిపుత్ర శాతకర్ణికి రాజమౌళి ప్రచారం నిర్వహిస్తే మెగా అభిమానులకు కోపమెందుకు వచ్చిందన్న అనుమానం రావచ్చు. సినిమా నచ్చితే ఒకటి రెండు మాటలు దాని గురించి మాట్లాడితే సరిపోతుంది. కానీ మరీ ఇంతలా సినిమాను ఆకాశానికి ఎత్తేయడమేంటని వారు అంటున్నారట. దీనికంతటికీ కారణం మెగా కాంపౌండ్పై రాజమౌళికి ఉన్న కోపమే అని అభిమానులు వాదిస్తున్నారట. chiranjeevi బాలకృష్ణల మధ్య పోటీ ఉందని, ఇద్దరు హీరోలకు ఆ సినిమాలు ప్రతిష్టాత్మకమైనవని తెలిసినప్పుడు ఇలా వన్ సైడ్గా ప్రచారం నిర్వహించడమేంటని అంటున్నారు. శాతకర్ణి సినిమాను అదే పనిగా మోయడం ఎలాంటి సంకేతాలను పంపిస్తుందని అంటున్నారు. శాతకర్ణి సినిమాపై రాజమౌళి అంతలా పొగడ్తలు కురిపించడానికి కారణం మగధీర సినిమా టైంలో రాజమౌళిని మెగా ఫ్యామిలీ హర్ట్ చేసినందువల్లేనని వారు ఆరోపిస్తున్నారు. కాబట్టే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాను కార్నర్ చేయడానికే శాతకర్ణి సినిమాను తెగ లేపేస్తున్నాడని వాపోతున్నారు. కానీ క్రిష్తో ఉన్న సాన్నిహిత్యం, గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాను డిస్ట్రిబ్యూట్ చేసిన సాయి కొర్రపాటితో ఉన్న అనుబంధం వల్లే ఈ సినిమాను రాజమౌళి బాగా ప్రమోట్ చేస్తున్నాడని ఇండస్ట్రీ వర్గాలు సర్దిపుచ్చినా Mega Fans మాత్రం అర్థం చేసుకోవట్లేదట. కంటి తుడుపుగా chiranjeevi సినిమాకు ట్వీట్ పెట్టేసి పరోక్షంగా chiranjeevi ని వ్యతిరేకంగానే ఇలా శాతకర్ణికి ప్రమోట్ చేస్తున్నాడని అంటున్నారు. మరి Mega Fans అనుమానాలపై జక్కన్న ఎలా స్పందిస్తాడో?